హాయ్ ఫ్రెండ్స్, ఇది భారత స్వాతంత్ర్యం సంగ్రామంలో జరిగిన ఒక నెరసిన చీకటి అధ్యాయం. ఇది నిర్దయత, అమానుషత్వానికి నిలువెత్తు ఉదాహరణ. jalianwala bhag నరమేధ కథ. ఏప్రిల్ పదమూడు పంతొమ్మిది వందల పంతొమ్మిది అమృత్సర్ నగరం వసంతపు ఉత్సాహంతో నిండిపోయిన రోజు. కానీ అదే రోజున మన చరిత్రలో రక్తపు మచ్చగా మిగిలిపోయింది. జలియన్వాలా బాగ్లో ప్రజలు సామూహికంగా చుట్టుపక్కల సంఘటనలపై శాంతియుతంగా నిరసన తెలియజేయడానికి అందరూ కలిసికట్టుగా వెళ్ళారు. ఎవరికి ఊహ కూడా లేదు కొన్ని క్షణాల్లో ఆ స్థలం ఒక రక్తపు బావిగా మారిపోతుందని. ఆ సమయంలో బ్రిటిష్ జనరల్ రీజినాల్డ్ డయ్యర్ తన సైనికులతో అక్కడికి చేరి ఒక్క క్షణం ఆలస్యం లేకుండా ఆపకుండా ఆయుధాలు గైన్ ఫైర్ చేయమని ఆదేశించారు. నిరాయుధ ప్రజల మీద కాల్పులు మొదలయ్యాయి. బయటకు వెళ్ళే మార్గం లేదు. పెద్దలు, పిల్లలు, మహిళలు ఎవ్వరినీ వదిలిపెట్టలేదు. నిజంగా అక్కడ జరిగినది ఒక హింసాత్మక సంహారమే. సుమారు వెయ్యి మంది అక్కడే ప్రాణాలు కోల్పోయారు. అయితే బ్రిటిష్ రికార్డ్స్ ప్రకారం అది కేవలం మూడు వందల డెబ్బై తొమ్మిది మంది అని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారు. ఈ సంఘటన భారత స్వాతంత్ర్య పోరాటానికి మేల్కొల్పే మంటగా మారింది. దేశమంతా గర్జించింది. ఇంకా ఎంతకాలం మనపై ఇలాంటి జాత్యంకార పాలన సాగుతుంది అని ప్రశ్నించింది. గాంధీజీ మొదలు ప్రతి స్వాతంత్ర సమరయోధుడు ఈ సంఘటనను హృదయంలో మోసుకుంటూ ఉద్యమానికి జావాలా జాగృతి చేశాడు. అంటే ప్రతి ఒక్కడు ముందుకు సాగారు. jalianwala bhag విషాదం మనం మర్చిపోలేం. మన చరిత్రలో శాశ్వతంగా చెరగని ముద్ర వేసిన ఘటన. మన స్వాతంత్ర్యం కొరకు చెల్లించిన ధర ఎంత గొప్పదో గుర్తు చేసే ఘోర ఘట్టం. ఇలాంటి చరిత్రలో మిగిలిపోయిన వాస్తవ సంఘటనలు తెలుసుకోవడానికి మన ఛానల్ని ఫాలో అవ్వండి. భారత స్వాతంత్రపు స్ఫూర్తిని భావితరాలకు చాటుదాం. Thank you for watching this video. Jai Hind.